కూటమి అభ్యర్థి బెదిరింపులకు ఎవరూ భయపడవద్దని, అందరికీ వైసీపీ అండగా ఉంటుందని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ భరోసా ఇచ్చారు. వ్యాపార సంస్థలు, వ్యాపారస్తులు, ఉద్యోగులు ఆర్పీలను లొంగదీసుకునేందుకు బెదిరింపులకు పాల్పడుతున్నట్లు తెలిపారు. ఓటమి భయంతోనే ఇలాంటి అరాచక రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. బెదిరింపులకు బెదరవద్దని, తాము అండగా ఉంటామని తెలిపారు. 91వ వార్డులో ఇంటింట ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ పార్టీకి మద్దతు తెలిపినందుకు వర్తక సంఘం సభ్యులు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తుల్ని, కాంట్రాక్టర్లని స్థానిక టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబు బెదిరించడం దారుణమని, అప్రజాస్వామ్యమని మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ విజయం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. గత 10 ఏళ్ల కాలంలో గణబాబు చేసిందేమీ లేదని ప్రజలు విసిగిపోయారని అన్నారు. వైసీపీకి ప్రజా మద్దతు మెండుగా ఉందని, పశ్చిమంలో వైసీపీ జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు.
అనేక పేపర్లు నేను చూడడం జరిగింది. ఇక్కడ వ్యాపారస్తుల్ని, అలాగే ఆర్పీల్ని, అలాగే ఇతర ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యే అన్న అభ్యర్థి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబు గారు అందరినీ బెదిరిస్తున్నారని చెప్పి పేపర్లో చూడడం జరిగింది. దాన్ని నేను ఒకసారి అందరినీ కనుక్కోవడం జరిగితే అది వాస్తవం అని తెలిసింది. ఈరోజు బెదిరించి ఓటు అడిగితే ఎవరూ చేసే పరిస్థితి లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే సామాన్యులకి అందరికీ కూడా ఒక అండగా ఉండే ప్రభుత్వం ఇది. ఈరోజు ఎవరో కూడా దాని గురించి భయపడవలసిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. అందరూ కూడా హ్యాపీగా వ్యాపారస్తులు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, సామాన్యులు కానీ ఎవరైనా కూడా స్వచ్ఛందంగా హ్యాపీగా బతకచ్చు. మేము ఎటువంటి ఇబ్బందులు పెట్టే విషయం లేదు. అలాగని ఎవరైనా ఇబ్బంది పెడితే కూడా మేము ఊరుకునే పరిస్థితి కూడా లేదు. తప్పకుండా ఎవరైనా అటువంటి ఇబ్బందులు వాళ్ళకి కానీ వస్తే మటుకు మాకు కాల్ చేస్తే తప్పకుండా మేము అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజకీయం అన్నది ఒక మంచితనంతో, ఒక మంచి పేరుతో జనాల మధ్యకి వెళ్ళాలి కానీ బెదిరింపులతో వాటితో జనాల మధ్యకి వెళ్తే చాలా తప్పది.